ఇప్పుడు మళ్ళీ మన గవర్నమెంటే వచ్చింది కాబట్టి మనం ఇప్పుడు పార్లమెంట్ మన జీవ సీనియర్ ఒక ఎమ్మెల్సీ అయ్యిండ్రు, మంత్రిగా అయ్యిండ్రు కాబట్టి తన ఎప్పుడు రైతులకు ఏం కావాలా, మహిళలకు కూడా ఏం కావాలన్న ఉద్దేశంతో మన కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మీరందరి ఆశీర్వాదం కొరకు వచ్చినాము. తప్పకుండా చేతు గుర్తుకు ఓటేయాలనేసి నేను అమ్మలని అందరినీ నేను కోరుతున్నా. తప్పకుండా మీరందరూ మంచి మెజార్టీ ఇవ్వాలనేసి కూడా నేను కోరుతున్నా. చేతు గుర్తుకే సోనియా గాంధీ గారి నాయకత్వం.
జిల్లా కాంగ్రెస్.
ఈ పార్లమెంట్ ఎన్నికల ఈ సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరుడు కేశవేన్ గారికి, మా అన్న గడుగంగన్న గారికి, ఆకుల తగ్గ గారికి, మిగతా అవునా కదా? ఒప్పుకున్నా ఒప్పుకున్నా ఇదే నిజం. ఏడు వందల రూపాయలు అంటే ఏడాదికి ఎనిమిది సిలిండర్లు తంగిన ఏడు ఎందులో యాభై ఆరు ఐదు వేల ఆరు వందల రూపాయలు అంటే ఐదు సంవత్సరాలల్లా ఇరవై ఎనిమిది వేల రూపాయలు మీకు చెప్పకుండానే మీ అకౌంట్లలోకి వెళ్ళి పైసలు తీసుకున్నాడు. ఈ ఐదేళ్లల్లా ఈ అరవింద్ గెలిపించడం ద్వారా జరిగిన మీకు నష్టం చెప్తున్నా నేను. అరవింద్ గెలిపించడం ద్వారా జరిగిన నష్టం ఏంటంటే ఒక సిలిండర్ మీదనే ఇరవై ఎనిమిది వేల రూపాయలు మీ ఒక్కొక్క ఇంట్లోకి వెళ్ళి తీసుకున్నాడు ఆయన. మరి ఇరవై ఎనిమిది వేల రూపాయలు మీ దగ్గర తెలకుండా గుంజుకునేటోడు కావాలన్నా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి ఐదు వందల సిలిండర్ మీకు రావాలన్నా మీరు ఆలోచించుకొని జీవనన్నకు ఓటేస్తే ఐదు వందల ఐదు వందల రూపాయలకే కాంగ్రెస్ పార్టీ సిలిండర్ ఇస్తుంది. మేము అబద్ధం చెప్తలే. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు నాలుగు వందల పదికి ఇచ్చినాం, ఇప్పుడు ఐదు వందలకి ఇస్తున్నాం. అంటే మేము ఒక మాట మీద ఉంటాం, అబద్ధాలు చెప్పేది లేదు. మీరు ఒక్కసారి ఇంట్లోకి వెళ్ళి లెక్క చూసుకొని ఇరవై ఎనిమిది వందలు పోయినాయి. ఇది ఒక్కటే కాదు, మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత నూనె పెరిగింది, పప్పు పెరిగింది, ఉప్పు పెరిగింది, అన్నీ పెరిగినాయి. మరి ఇన్ని పెరిగినాక కూడా మొన్న అక్షంతలు వచ్చిందని అక్షంతలు ఇచ్చిండని ఓటేస్తారు, మరి మీకు పైసలు మిగిలేదానికి ఓటేస్తారో మీరే ఆలోచించుకోమని చెప్తున్నాను నేను. ఎందుకంటే మనం బతికేది మొదలు ముఖ్యం, మనం బతికేది మొదలు ముఖ్యం. మనం బతకాలా, పైసలు మిగిలాలంటే జీవనన్న గెలవాలా, కాంగ్రెస్ పార్టీ రావాలా. ఆ విధంగా మీరు అందరూ పనిచేయాల్సిందిగా మీరు అందరూ ఓట్లేసి మీకు ఏర్పడకుండా మీ జేబులలోకి వెళ్ళి పోయి పైసలు పోగొట్టుకోకుండా ఉంటారని మీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక పైసలు లెక్కైతే మీ ఇష్టం, నేనేం చేయలేను.
అమ్మలు, అక్కలు, చెల్లెలందరికీ, సోదర సోదరులకు నమస్కారం. కోటగల్లి వివేకవంతమైన గల్లీ. ఇక్కడ కమ్యూనిస్టులు కూడా గెలిచిన సందర్భాలు గతంలో. మహిళలు ఇక్కడ చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. చదువుకున్న మహిళలకు ఒకటే విజ్ఞప్తి, దేవుడు అందరు వాడు. ఏమ్మా, దేవుడు ఎవరు సొంతం కాదు.
బీజేపీ పార్టీ పుట్టింది డెబ్బై రెండుల డెబ్బై రెండులో పుట్టింది బీజేపీ. మా తాత ముత్తాత నుంచి మనం పూజలు చేసుకుంటాం. మేము కూడా రోజు పొద్దున పూజ చేసుకుని బయటకు వెళ్తాం. తాత ముత్తాతలు పూజలు ఉన్నాయి మనకి. శ్రీరామచంద్రుడు వేలేళ్ల కింద చరిత్ర, శివుడిది కొన్ని వేలేళ్ల కింద చరిత్ర. నిన్నగాక మొన్న పుట్టిన పార్టీలు దేవుళ్ళను సొంతం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాయి. దేవుడు క్షమించడు. దేవుడు దేవుడే, రాజకీయం రాజకీయమే. దేవుడు ఏం చెప్తాడు? మనకు న్యాయం చేస్తాడు, కోటేమంటాడు, అంతేనా? రాజకీయంలో రాజకీయ నాయకుడు అంటే ఏంది? మనకు సాయం చేస్తాడే రాజకీయ నాయకుడు. మనకు సాయం చేస్తాడు, మనం ఓటేయాల. ఇందాక మోహన్ రెడ్డి చెప్పినట్టు బీజేపీ పార్టీనే గెలిచింది గతంలో. మీకు అభ్యర్థి కూడా తెలియదు, ఏదో బీజేపీ పార్టీ అదైనా వేసిండ్రు. గెలిచినప్పుడు ఐదేళ్ళు పార్లమెంటుకు ఉన్నాడు. ఏం చేసిండు ఐదేళ్ళు? ఏమన్నా చేసిండా మనకి? నిద్రపోయిండు ఢిల్లీ పోయి. పార్లమెంట్లో ఏం మాట్లాడలే మన గురించి, పోయి మంచిగా నిద్రపోయిండు. ఇలా పని చేసేటోడు కావాలా మనకు, ఉరికే గుర్రం కావాలా, తెలుగున్న గుర్రం కావాలా. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మీరంతా ఓట్లేసారు. ఎందుకు వచ్చింది అధికారంలోకి? కేసీఆర్ మనకి మాయ మాటలు చెప్పి మోసం చేసిండు. ఎట్లా మోసం చేసిండు? డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు. పదే పదే మీటింగ్లలో చెప్పిండు పదేళ్ళు. ఈ కోటిగాల్లో ఎవరికైనా ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? రాలే కదా. మరి అబద్ధం ఆడిండు కదా ముఖ్యమంత్రి, దగులుబాజీ ముఖ్యమంత్రి, అంతే కదా. కవిత తిరుగుతుండే గిర్ర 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 మందర, బతుకమ్మ ఆడుతుండే. బతుకమ్మ కొన్ని వేలేళ్ళ నుంచి ఆడుతున్నాం. ఆ బతుకమ్మ ఆడాడి సారా దందా చేసి జైల్లో పోయి పడ్డది. ఇప్పుడు మేము ఇవాళ ఎందుకు అడుగుతున్నాం మిమ్మల్ని అంటే, ఐదు వందలకు సిలిండర్ ఇచ్చే కాంగ్రెస్ పార్టీ కావాలన్నా, పదకొండు వందల యాభై సిలిండర్ మళ్ళీ వచ్చే బీజేపీ పార్టీ కావాలన్నా, వంద పది రూపాయలకు డీజిల్ పోసే బీజేపీ పార్టీ కావాలన్నా, ఆనాడు అరవై ఐదు రూపాయలకు డీజిల్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కావాలన్నా, ఇవాళ ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇచ్చే కాంగ్రెస్ పార్టీ కావాలన్నా, ఉన్న ఇండ్లు ట్యాక్సీ కట్టి గుంజుకునే బీజేపీ పార్టీ కావాలన్నా, ఇలా మనకు పనిచేసే పార్టీ కావాలా. ఇలా మీరు బస్సులో ఎంతమంది ప్రయాణించారమ్మా? బస్సు ఉచిత బస్సు అందరికి ఉచితం ఉంది కదా, పోతురు కదా. ఇక ఉచితమైన ఇల్లు వదిలేసి పోకుర్రు, జర అవసరం ఉన్నప్పుడు ఓన్రి. మహిళలకి రేవంత్ రెడ్డి గారు మన మహిళా సోదరిమణులు వాళ్ళకు కూడా టికెట్ ఎందుకు అని ఉచితంగా బస్సు ఇచ్చాడు. ఇలా ఐదు వందలకు సిలిండర్ ఇస్తున్నాడు. రెండు వందల యూనిట్లు కొంతమంది రాకుండా ఎలక్షన్ తర్వాత వస్తాయి. రెండు వందల వరకు మీరు కరెంటు కాల్చుకుంటే ఉచితంగానే వస్తున్నది. హాస్పిటల్ పోతే రాజశేఖర రెడ్డి ఆదుకున్నామా ఆరోగ్యశ్రీ పదేళ్ళు అటుకెక్కించిండు, ఇవాళ మళ్ళీ ఆరోగ్యశ్రీ వస్తున్నది మీకు. ఇట్లా చెబుతూ పోతే కాంగ్రెస్ పార్టీ మీలాంటి వాళ్ళకి మాలాంటి వాళ్ళకి ఉపయోగపడే పార్టీ. ఆ పార్టీని గెలిపించుకొని అన్నిటికీ ముఖ్యంగా మీకు పెన్షన్లు వస్తున్నాయి నాలుగు వేలు, మళ్ళీ కంటిన్యూ అవుతాయి. రైతులకు రైతు బంధు వస్తున్నది. ఇవాళ అభ్యర్థి పార్లమెంట్ ఎన్నికల్లో, మన అసెంబ్లీ ఎన్నికలు కాదు, పార్లమెంట్ ఎన్నికల్లో జీవన్ రెడ్డి గారు చాలా పెద్ద ఆయన, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎమ్మెల్సీగా నలభై ఐదేళ్ళు రాజకీయాలు ఉన్నాడు. ఎక్కడ ఒక మచ్చలేదు రాజకీయ జీవితంలో, ఎక్కడ మచ్చలేదు.
ఇక్కడ మనకు నాయకులు ఉంటే తెల్లారు చూస్తే రాత్రి దోసుకుంటారు. అట్లా నీతి నిజాయితీ పడిన ఒక నాయకుడు స్వతహాగా అడ్వకేటు, వ్యవసాయం చేసుకుంటాడు. ఇలాంటి అభ్యర్థి మనకి ఇవాళ రాజకీయాల్లో నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డాడు. ఆ యువకులు ఏం పోటీకి వస్తారమ్మా ఈయనతోని? జీవన్ రెడ్డి కన్నా తెలివితేటలు అనుభవం ఉందరా, ఆ పిల్లలు ఏం పోటీకి వస్తారు? అందుకే నేను మీకు అడుగుతున్నా, దేవుళ్ళు వేరు, మన పూజలు పునస్కారాలు వేరు, రాజకీయం వేరు, ఓట్లు వేరు. మన ఓటేసేది రేపు మనకు పనికొచ్చడానికి ఓటేయాలి. మాయ మాటలు చెప్తారు, గుళ్ళు అంటారు, గోపురాలు, గుళ్ళు గుళ్ళు దగ్గర ఉంటాయి, గోపురాలు గోపురాల దగ్గర ఉంటాయి. మన పూజ మనకు ఉంటుంది, మన గుండెలో రాముడు ఉంటాడు. కానీ ఓటు ఎవరికి వేయాలా? రేపు మనకు పనికొచ్చే గుర్రానికి ఓటేయాలి. అందుకే పెద్దలు జీవన్ రెడ్డి గారికి మీరందరూ కూడా మే పదమూడు జరిగే ఓట్లు పదమూడు జరిగేట్టు చేతు గుర్తుకేయండి. మేము అబద్ధాలు చెప్పము. సోనియా గాంధీ నుంచి జీవన్ రెడ్డి వరకు ఒక మాట ఇస్తే మాటనే. తెలంగాణ ఇస్తానది సోనియా గాంధీ, వెనుకో ముందు ఇచ్చింది. ఆరు గ్యారెంటీలు ఇస్తానది ఇస్తుంది. ఇప్పుడు జీవన్ రెడ్డి గారు కూడా అంతే, ఒక మాట చెప్తే మాట మీద వెనుకపోయే వ్యక్తి కాదు. మీరందరూ కూడా జీవన్ రెడ్డి గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.
పరిస్థితిని బట్టి మళ్ళీ మాట్లాడవలసి వచ్చింది నాకు. అందరు ఆడవాళ్ళు కష్టపడే వాళ్ళే ఉన్నారు. కాకపోతే చేతి గుర్తు అంటే మాకు తెలియకపోవు, ఇందిరాగాంధీ ఉన్నప్పుడే తెలుసు. ఏ ఇప్పుడు మాకు అన్ని వాగ్దానాలు చేసిండు కాబట్టి మేము మాట్లాడగలుగుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు మూడైతే సక్సెస్ అయిపోయినాయి మాకు. ఉచిత కరెంట్ వస్తుంది, బస్సు ఫ్రీ అయిపోయింది, గ్యాస్ వచ్చింది. ఇంకా మూడు కావాలా అని కాకపోతే లేని వాళ్ళమే చాలా మంది ఉన్నాం మేము, తెలుసా. ఇల్లు కిరాయి కట్టలేక చచ్చిపోతున్నాం మేము. మాకు పెద్ద జాబులు లేవు, మాకు ఎక్కడ చూసినా కానీ ఐదైదు వేలు ఇల్లు కిరాయి, కరెంటు బిల్లు అప్పుడు ఆరు వందలు ఐదు వందలు వస్తే నేనేం చేసి ఏదో చేసి పుణ్యాత్కుడు అని నేను అనుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే నేను ఏ ఊరికన్నా పోవాలన్నా కానీ బస్సు ఫ్రీ ఉంది, మేము కష్టపడితేనే రెక్కలు పడతాయి. కాకపోతే ఏంటంటే ఆడవాళ్ళు కోరుకునేది ఉండటానికి ఇల్లు, ఆ ఇల్లు తప్ప ఏం కోరుకోము మేము. మళ్ళా మహిళలకి అందరికీ గృహలక్ష్మి ఇస్తామని ఒప్పుకున్నారు కదా, ఇయ్యండి. మేము బీడీలు చేస్తా కాబట్టి నాకు ఎట్లనో ఒక పింఛన్ వస్తుంది.
మూడు కూడా వస్తాయి. ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఆగినాయి, తప్పకుండా వస్తాయి. అమ్మ మేము కాంగ్రెస్ వాళ్ళము, మెడ నరుక్కుంటాం కానీ అబద్ధాలు ఆడము. మేము అన్న మాట ఇచ్చి తీరుతాము. ఇంకా మూడు అంశాలు కూడా మీకు వస్తాయి. ఇండ్ల విషయంలో జీవనన్న గారు జగిత్యాల్లో రెండు వందల ఎకరాల భూమి కొని ఇరవై వేల మందికి ఇండ్లు ఇచ్చిండు. ఈడ కూడా పొద్దున మేము పోయిన పర్లే కొని ఇండ్లు కట్టించే బాధ్యత మాది. ఈ ఇండ్లు ఇండ్లు ఎవరు మొదలు ఐదులో ఐదో తరగతులు ఉన్నా డెబ్బై రెండు నుంచి మా నాయన చెప్పేది, ఏ గ్రామానికి వెళ్ళినా నాలుగైదు ఇండ్లు కాంక్రీట్ సిమెంట్ ఇండ్లు ఉంటుండే, మిగతా తొంభై ఇండ్లు గుడిసెలు ఉంటుండే. గుడిసెలు లేని గ్రామాలు కావాలని కోరుకున్నది ఎవరు ఈ దేశంలో?
ఇందిరాగాంధీ గారు, ఎస్, ఇందిరమ్మ కోరుకుంది, ఇందిరమ్మ కళ ఇలా సాకారమైంది. మీరు ఏ గ్రామానికి వెళ్ళండి గుడిసెలు కనబడాయి. ఇక్కడ ఇండ్లు నెలలు చాలా మంది ఉన్నారు. దగులుబాజీ కేసీఆర్ మోసం చేసింది మన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని. తప్పకుండా జీవన్ రెడ్డి గారు మేము ఈ లైట్ కింద చెప్తున్నాం, మీ అందరికి ఇండ్లు ఇచ్చి తీరుతాము. మీరు చేతి గుర్తుకు ఓటేయండి. మే మాట ఈ గల్లీ నాయకుల ముందరందరూ చెప్తున్నాం, పక్కాగా పక్కాగా ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇండ్లు కట్టిస్తాం మీకు. ధన్యవాదములు.
మీ అందరి మద్దతు కోరడానికి ఈరోజు మన కోటగల్లి ఆ మల్లన్న దేవుడి ఆశీర్వచనంతో ఏదైతుందో ఇక్కడ రావడం జరిగింది తల్లి. ఇప్పుడే మిత్రుడు మహేష్ గౌడ్ గారు శాసన మండలి సభ్యుడు, కాంగ్రెస్ పార్టీలో వీళ్ళ కార్యనిర్వాహక అధ్యక్షుడు, ఒక బాధ్యత గల్లోడు తల్లి అని చెప్పంటున్నా. ఆయన మాట్లాడే మాట ఏదైతుందో ఇలా పార్టీ వైపుకి వెళ్ళి మాట్లాడుతున్నాడు. అట్లాగే మన నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కేశవ్ వేణు గారే కానీ, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మోహన్ రెడ్డి కానీ, మా సోదరుడు గడు గంగాధరే కానీ, రత్నాకర్ కానీ, మన భాయిజాన్ అతిరా, ముఖ్యంగా మా సోదరి ఆకుల లలితక్క, చంద్రకళవ్వ, మా మిత్రుడు ఇక్కడ సాగర్ గారు, ఇలా ముఖ్యంగా ఇంతమంది తల్లుల ఆడబిడ్డలవ్వ, నిజంగా చెప్తున్నా మీ అందరు చూస్తుంటే నాకు ధైర్యం వస్తుందవ్వా చెప్పంటున్నా. ఇవాళ సువర్ణ ఇంత ధైర్యంగా మాట్లాడింది అంటే ఇది కాంగ్రెస్ పార్టీ సమావేశం కాబట్టి మాట్లాడిందవ్వా. వేరే పార్టీ వచ్చి నా మైకి వంటి ఇస్తాదవ్వా, ఈమె ఏం మాట్లాడుతో ఏమో అని చెప్పని ఓ అద్దో అద్దో అని చెప్పంటారు. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు తల్లి, మీ అభిప్రాయాన్ని గౌరవిస్తుంది, మీ సలహాలు తీసుకుంటుంది, మీ సూచనలు తీసుకుంటుంది. ఇక్కడ మన కోటగల్లీలో ఏదైతుందో, ఇండ్లు లేని ఆడబిడ్డలు ఏదైతుందో ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారబ్బా. దశాబ్ద కాలం గడిచింది తల్లి, దశాబ్ద కాలం. తెలంగాణ వచ్చినాక రెండు పర్యాలు శాసనసభ్యుడు వచ్చిండు, రెండు పర్యాయాలు కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు, ఒకసారి కవితమ్మ పార్లమెంట్ సభ్యురాలైంది, మొన్న అరవింద్ అయింది తల్లి. ఎవరన్నా మన కష్టాలు తీర్చినాడమ్మా? ఒక్కటి చెప్పుడు తల్లి, ఎవరైనా కష్టాలు తీర్చి చేయడం జరిగిందో? ఇవాళ ఇండ్లు లేనటువంటి వారికి ఇండ్ల స్థలాలు కల్పించి ఇండ్లు కట్టించడం అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం అని చెప్పంటున్నాను. ఇవాళ చెప్పింది కాదు, ఎందుకంటే తెల్ల తెల్లంటి కదా పెద్ద ముందు అడుగు చెప్పంటు నేను. ఇందిరమ్మ తల్లి, ఇందిరమ్మ తల్లి అని చెప్పంటు నేను. ఆమె ప్రధానమంత్రి ఉండంగా సమాజంలో ఇల్లు లేని నిరుపేద వర్గాలు ఎవరు ఉండకూడదని చెప్పని ఊరూరు వాడ వాడ చెప్పంటూ నేను గుర్తించి ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇండ్లు కట్టించినటువంటి యొక్క రాజకీయ పార్టీ. నేను పార్లమెంట్ సభ్యుడికి గెలవటం నా అదృష్టం, గెలిస్తే నేను లేకున్నా కానీ మా మహేష్ గౌడ్ ఎమ్మెల్సీ ఉన్నాడమ్మా. నేను గెలిస్తే నా అదృష్టం అవ్వా అని చెప్పంటున్నా, బరువు బాధ్యత నాది.
నాకు అదృష్టం కలిసి రాదనుకో, నేను తప్పిపోయాను కాదు. మా మిత్రుడు మహేష్ గౌడ్ ఏదైతుందో వీళ్ళ కాంగ్రెస్ పార్టీ శాసన మండలికి ఎంపిక చేసింది. వీళ్ళ నిజామాబాద్లో ఇండ్లు లేని ప్రతి నిరుపేదకి ఏదైతుందో ఇంటి స్థలం కల్పించి ఇండ్లు కట్టించే బాధ్యత మా సోదరుడు మహేష్ గౌడ్ అని చెప్పండి. కాంగ్రెస్ పార్టీ ఆడిన మాట తప్పేది కాదు తల్లి అని చెప్పంటున్నాను. వీళ్ళ ఎన్నికలప్పుడు ఏం చెప్పింది? షబ్బీర్ నిలబడ్డప్పుడు మహిళలకు ఆడబిడ్డలకు ఆత్మస్థైర్యం కల్పిస్తాము, మీరు ఎక్కడ ప్రయాణం చేసినా కానీ ఏదైతుందో ఉచిత ప్రయాణం రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పండి. సగం మంది నమ్మిను, సగం మంది నమ్మలేదబ్బా. ఓటప్పుడు ఇట్లే చెప్తారు, ఓటైనా అది ఉంటుందో పోతుందో అనుకున్నారు. నిజామాబాద్ ఎమ్మెల్యే గెలవలేదబ్బా, మనం పువ్వు గుర్తు గెలిచింది. అయినా కానీ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ అమలు చేతులు పెట్టిన విధానం ఏదైతుందో యావత్ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తుందని చెప్పండి. మా ఆడబిడ్డలు అవ్వలారా, మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయండి, మా పిల్లలు కాలేజీకి పోతారు, బడికి పోతారు, అందరికీ ఉచిత రవాణా సౌకర్యం చెప్పండి. అంటే రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో ఉచిత విద్యుత్ సౌకర్యం. రేషన్ కార్డు ఉండాలవ్వా, ఎవరైనా రేషన్ కార్డు లేదనుకోండి వాళ్ళకి రేషన్ కార్డు ఇప్పిస్తా అని చెప్పండి. రేషన్ కార్డు ఇప్పించి మీరు బిల్లు కట్టకండి. రెండు వందల యూనిట్ల లోపు వచ్చిన వాళ్ళు ఏదైతుందో రేషన్ కార్డు ఉన్నోళ్ళు బిల్లు కట్టకండి. మీరు ఆర్థికంగా దిగువన ఉన్నట్టయితే మీకు ఏదైతుందో రెండు మాసాల లోపల రేషన్ కార్డు ఇప్పిస్తా అని చెప్పండి. సిలిండర్ బుడ్డి అవ్వా ఎనగడ నాలుగు వందల రూపాయలు ఉన్నారవ్వా, ఇవాళ ఎంత చేసిందో పన్నెండు వందలు అవ్వా. కాంగ్రెస్ ఆలోచన చేసింది సోనియమ్మ తల్లి, ఆడబిడ్డలు వంట చెరుకు సిలిండర్ బుడ్డి ఏదైతుందో ఐదు వందలు, ఎక్కువ వచ్చిన ఏదైతుందో మీకు తిరిగి ఇచ్చేటట్టు. ఎవరికైనా రాలేదనుకో తల్లి, వాళ్ళ కూడా ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ నేను తీసుకుంటా. మీరు అనుకోవచ్చు పీడాత షబ్బీర్ లెక్క నువ్వు గెలవకుంటే, అవును తల్లి నన్ను కూడా గట్లే చెప్తారా? అవునావా? షబ్బీర్ అలీ ధైర్యంగా ఉన్నాడు, మొండోడు, గెలిచిన గెలుకున్నా ధైర్యంగా ఉన్నాడు, రాజశేఖర్ దగ్గర పోయి ఇంకో కుర్చీ తెచ్చుకున్నాడు. మరి నన్ను కాదు నన్ను కాక అగద్దంటారా? నన్ను గెలిపిను తల్లి, నన్ను గెలిపిను అవ్వా అంటూ నేను. ఇవాళ ఈ కార్యక్రమమే కాదవ్వా, అందరూ ఉపాధి బీడీలు చేస్తారవ్వా. బీడీలు చేస్తే మనకి ఏదైతుందో వెయ్యి బీడీలు చుడితే ఎంత వస్తుంది? రెండు వందల ముప్పై రూపాయలు వస్తుంది.
వెయ్యి వెయ్యి చూడితే వెయ్యి ఎవ్వరు చుట్టరు అవ్వా. పొద్దున్న లేచిన పొలాలను తయారు చేయాలి, వాళ్ళ టిఫిన్ చేయాలి, వాళ్ళ బట్టలు తొడగాలి, వాళ్ళ నీళ్ళ కొట్టాలి, మళ్ళీ ఎసరు పెట్టాలి, మళ్ళీ ఎసరు పెట్టాలి, పెట్టద్దా? అటు చేసి ఇటు చేసి మీరు ఎంత చేస్తారు? ఐదు వందలు బెడి చేస్తారమ్మా. ఐదు వందలు బెడి మీకు ఎంత పడుతుంది? నూరు నూట యాభై పడుతుంది అమ్మా అంటుంది. నిజమా తల్లి? నేను చెప్తున్నా, నేను మీకు రెండు వందల ముప్పై కాదు, రేపు వచ్చే నెలకెళ్ళి ఏదైతుందో వెయ్యి బీడీలు చుడితే మూడు వందల రూపాయలు ఇప్పించే బాధ్యత మూడు వందల రూపాయలు అని చెప్పంటు డెబ్బై రూపాయలు అని చెప్పిస్తా. ఎందుకు చెప్తున్నా నేను? ఇవాళ మినిమం వేజ్ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది, కనీస వేతన చట్టం. మన శ్రమకు తగ్గ ఫలితం దక్కాలి. మనం ఏదైతుందో శ్రమకు తగ్గ ఫలితం కల్పించిన లోపల ఏదైతుందో మూడు వందల రూపాయలు కల్పిస్తాం. పెన్షన్ తల్లి బీడీ చేసిన వాళ్ళకి ఏదైతుందో పోయిన ప్రభుత్వం పెన్షన్ ప్రవేశపెట్టింది. కానీ ఏమైంది? ఏప్రిల్ పద్నాలుగు జూన్ పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పిఎఫ్ ఎవరికి కట్ అయినా వాళ్ళకి పెన్షన్ లేదు. నీ అటువంటి వాళ్ళకి వస్తుందా? కొత్త పొలాలకు పాత వాళ్ళకి వస్తుంది, కొత్త పిల్లలు బీడీలు చేస్తే దానికి పెన్షన్ లేదు. నేను చెప్తున్నావా, మీ ప్రావిడెంట్ ఫండ్ ఎప్పుడు కట్ అయినా ఏ విధమైన ఆంక్షలు లేకుండా ఇంతవరకు అమలవుతున్న రెండు వేల రూపాయలకు మరొక రెండు వేలు జోడించి మీకు నాలుగు వేల పెన్షన్ ఇప్పించే బాధ్యత నాది, నాలుగు వేలు అని చెప్పంట. నా రానోళ్ళకే చెప్తున్నా నేను. అవి చూసిన అవ్వ పెళ్లి కూడా చేసిందట, ఇక నాకే యాదికి లేదు. నేనేంటున్నా తల్లి, ఇవాళ తల్లి ఒక్క నిమిషం తల్లి, మనకి ఎన్నికల ముగ్గురు పోటీ ఉన్నారు అవ్వ. కాంగ్రెస్ పార్టీ చెయ్యి గుర్తున్నది, భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తు అరవింద్. నేను చేస్తున్న కార్యక్రమాన్ని ఏమన్నావా నాకు ఓటు అందుపో. అరవింద్ గారిని అడుగుతున్నా ఈ వేదికంగా, నువ్వు బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఎక్కడైనా బీడీలు చేసి ఆడబిడ్డకు పెన్షన్ ఇస్తున్నావా? కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే బీడీలు చేసి ఆడబిడ్డకు పెన్షన్ సౌకర్యం ఉన్నది. నీకెందుకు ఈ వివక్షత? ఎందుకు ఆడబిడ్డలంటే నీకు వివక్షత అని చెప్పంటున్నా. మీరు బీడీ చేసి ఆడబిడ్డకు పెన్షన్ ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నారు. ఉచిత రవాణా సౌకర్యం అడుగుతున్న అరవింద్ను, నువ్వు ఉత్తరప్రదేశ్ ఉంది, బీహార్ ఉంది, రాజస్థాన్ ఉంది, ఛత్తీస్గఢ్ ఉంది, మధ్యప్రదేశ్ ఉంది. ఎక్కడైనా ఆడబిడ్డలు ప్రయాణం చేస్తే టికెట్ లేకుండా ఉచిత రవాణా సౌకర్యం ఉంటే నాకు ఓటు వద్దామా?
నువ్వు ఎక్కడ ఉచిత రవాణా సౌకర్యం లేక కేవలం తెలంగాణలో మాత్రమే కాంగ్రెస్ పార్టీ బస్సులో ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తే నాకు ఓటెత్తవయ్యో తల్లి. ఇవాళ ఏదైతుందో రెండు వందల యూనిట్ల కంటే గృహ అవసరాలకు అధికంగా విద్యుత్ తక్కువ విద్యుత్ కాలిస్తే నీకు ఉచిత బిల్లు. నేను అడుగుతున్నా అరవింద్ గారిని, ఇలా బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉన్నాయి, నువ్వు అక్కడ ఉచిత విద్యుత్ ఇస్తున్నావా అని చెప్పంటున్నా నేను. ఎవరికి ఇస్తావు తల్లి? కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. మా పిల్లలు చదువుకున్న వాళ్ళకు నౌకర్లు కావాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చింది, నాలుగు నెలల ముప్పై వేల నౌకర్లు ఇచ్చిందమ్మా, నాలుగు నెలల ముప్పై వేలు ఇచ్చింది. రాబోయే తొమ్మిది మాసాల కాలంలో ఇంకా లక్ష డెబ్బై వేల ఉద్యోగాలు ఇస్తారమ్మా. ఇదే అరవింద్ పార్టీ మోడీ ఏం చెప్పిండు? యాట రెండు కోట్లు ఇస్తా అన్నాడు, పదేళ్ళకి ఇరవై కోట్లు ఇచ్చినాడమ్మా. విదేశాల మూలుగుతున్న నల్లధనం తెస్తా చెప్పిండు, తెచ్చినాడమ్మా. ప్రతి పేదవాడి అకౌంట్లో రేపు పదిహేను లక్షలు ఎత్తాను వేసినాడమ్మా. మరి ఎట్లా తల్లి? ఇవాళ నేను చెప్తున్నావా, ఆ మల్లన్న దేవుని ఒట్టు పెట్టుకొని చెప్తున్నా నేను, మల్లన్న దేవుని ఒట్టు పెట్టుకొని చెప్తున్నా నేను. ఇప్పుడు మీకు చెప్పిన వాగ్దానాన్ని అమలు చేసేట ఒక బాధ్యత నాది, నాది, నాది అంటున్నా. లేదు మీరు అందరూ కూడా ఏదైతుందో నాకు అండగా నిలబండి. కాంగ్రెస్ పార్టీ మొన్న ఎమ్మెల్యే చేయి సారిపోయింది, ఇది ఇది పోతే మన ప్రాతినిధ్యం లేకుండా పోతుంది. ఇవాళ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవటం మన బాధ్యత అని చెప్పండి. దయచేసి అందరూ కూడా ఐక్యంగా నిలబడి ఏదైతుందో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
నాకు ఇల్లు కట్టించిర్రు, అన్ని చేసిండు. నా పేరు ఒక వంద మందికి పెళ్లి చేసిండు. అతను నాకు పెళ్లి కూడా చేసిండు. మా నాన్న చిన్నప్పుడే చనిపోయిండు. మా అమ్మ వాళ్ళకి ఇల్లు కూడా కట్టించిండు. ఆయనతో అన్ని అవుతాయి. మనం చేతి గుర్తు కోటేస్తే అన్ని అవుతాయి. అన్ని ఇక్కడ కూడా వేస్తాడు. ఇక్కడ ఓటేయండి, ఇక్కడ ఓటేస్తే కంపల్సరీ వేస్తాడు.